మంగళహారతిదిది శ్రీ మహాలక్ష్మికి మోజనని శ్రీ జనని శ్రీదేవదేవికి మంగళహారతిది శ్రీ మహాలక్ష్మికి మహిళలో శ్రీ జనా శ్రీదేవదేవికి మంగళహారతిదిది శ్రీ మహాలక్ష్మికి సిద్ధి గుంపి గణపతికి శివ తీ సిద్ధి గణపతికి శివ సే తితేజునికి శ్రీగ్రఫలా దాయకుడు శ్రీ విఘ్నరాజు కీ మారతి శ్రీ మహాలక్ష్మికి మహిమే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి అరుణ అరుణ కాంతి లాల్ మేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి అరుణ అరుణ కాంతి హే లాల్ మేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి మంగళ మహాలతి దే శ్రీ మహాలక్ష్మికి మహిళలు మా జన శ్రీదేవదేవికి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి ఓంకారూపి శ్రీ దుర్గకు సకల భయ సంహారిణి శ్రీ శ్రీచక్రవాస్మికీ ఓంకార కి శ్రీ దుర్గకు సకల భయ సంహారిణి శ్రీ శ్రీచక్రవాస్మికీ మంగళహారతిదిది శ్రీ మహాలక్ష్మికి మహిమే మహజనాని శ్రీదేవదేవికి మంగళహారతిదిది శ్రీ మహాలక్ష్మికి సంగీత సాహిత్య సమ్మోహిని భారతికి వనజపౌరానికి వందిత గీర్వానికి సంగీత సాహిత్య సమ్మోహిని భారతికి मनजबौराली की वरदे तगिरवानी की मंगला आरती श्री महालक्ष्मी की महीने ले मौजवानी श्री देवदमिकी मंगला आरती से श्री महालक्ष्मी की सौंदर्य अलारकी श्री राघवल्लरी की संतोष धायिनी सा మాతకు సౌమర్యలహరికి శ్రీ రాఘవల్లహరికి సాతోషి మాతకు మంగళహారతిదిది శ్రీ మహాలక్ష్మికి మహిళల మహజనాని శ్రీదేవదేవికి మంగళహారతిదిది శ్రీ మహాలక్ష్మికి ఆదిమాంత్రమాతృకీ పంచముఖీ సావిత్రి విజ్ఞాన విజ్ఞానసంధాత్రీ శ్రీ మహాగాయత్రి ఆదిమాంత్రమాతృకీ పంచముఖీ సావిత్రి విజ్ఞాన సందాత్రి శ్రీ మహాగాయత్రి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి మహిళ మహాజన శ్రీదేవదేవికి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి శ్రీ లలిత దేవికి లవణ్యశోకు కన్యాకుమారికి రాజరాజేశ్వరికి శ్రీ లలిత దేవికి లవణ్యశోకు కన్యాకుమారికి రాజరాజేశ్వరికి మంగళహారతిది శ్రీ మహాలక్ష్మికి మహనేలే మా జనా శ్రీదేవదేవికి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి మహిళ మా జనా శ్రీదేవదేవికి మంగళహారతి